ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదిభిస్సేదసాధనం ప్రణో దేవి సరస్వతి వాజైః బిర్వాసనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంఘిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ యొక్క సోమవారం ప్రాతకాలం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 30/6/2025 సోమవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:32 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:37 మొదలవుతుంది. ఈరోజు తిథి ఆషాఢమాస శుక్లపక్ష పంచమి ఉదయం 11:48 వరకు, తదుపరి షష్ఠి తిథి. ఈరోజు నక్షత్రం మఖా నక్షత్రం ఉదయం 10:13 వరకు, తదుపరి పూర్వ ఫల్గుని నక్షత్రం. ఈరోజు యోగం సిద్ధియోగం రాత్రి 6:54 వరకు, తదుపరి వ్యతీపాత యోగం. ఈరోజు కరణం బాలవకరణం పగలు 1:37 వరకు, తదుపరి తైతుల కరణం. ఈరోజు శుభ సమయం ఉదయం 6:52 నుండి 7:28 వరకు, తిరిగి రాత్రి 8:16 నుండి 8:28 వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. ఈరోజు యమగండకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు, తిరిగి మధ్యాహ్నం 2:46 నుండి 3:34 వరకు. ఈరోజు వర్జం రాత్రి 6:36 నుండి 8:15 వరకు. ఈరోజు అమృత గడియలు ఉదయం 7:46 నుండి 9:24 వరకు. పునః అమృత గడియలు తెల్లవారుజామున 4:40 నుండి 6:20 వరకు. ఈరోజు రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. వృషభ రాశిలో శుక్రుడు, మిథున రాశిలో గురు రవిగ్రహాలు, కర్కాటక రాశిలో బుధుడు, సింహరాశిలో కుజ కేతు చంద్రగ్రహాలు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని. ఇక్కడ శుక్రుడు తన సొంత ఇంటిలోకి వచ్చి మాళవ్య యోగాన్ని ఏర్పరిచారు. మాళవ్య యోగం అంటే శుక్రుడు తన స్వక్షేత్రంలో ఉన్నప్పుడు వచ్చేటువంటి యోగాలు. ఇది కొన్ని రాసుల వారికి వర్తిస్తుంది. ఎలా ఉంటుంది అనేది శ్రద్ధాభక్తులతో వినండి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ప్రేక్షక వీక్షకులందరికీ నేటి విశేషంలో మనకి చాలా విశేషించినటువంటి ఈరోజు శివారాధన, ఈరోజు విశిష్టత స్కంద పంచమి అనేటువంటి పేరుతో కూడా పిలుస్తారు. ఆషాఢమాస శుక్లపక్షంలో పంచమి సోమవారం స్కంద పంచమి, కుమార ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కూడా చాలా విశేషం. అలాగే షష్ఠి రేపు మంగళవారం, రేపు కూడా స్వామి ఆరాధన విశేషం. మరి సోమవారం పంచమి దేనికి సంకేతం అంటే అమ్మవారి యొక్క ఆరాధన, అలాగే శివారాధన రెండూ కూడా చాలా విశేషం. మరి శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నప్పుడు వచ్చిన సోమవారం కాబట్టి పళ్ళ రసాలతో అభిషేకం చేస్తే ఖచ్చితంగా శుభవార్తాశ్రవణంగా ఉండేటువంటి యోగం, భూ సంబంధిత లావాదేవీలు పరిష్కారం అయ్యేటువంటి యోగం. అలాగే పళ్ళ రసాలతో చేసిన అభిషేక క్రతువు వల్ల స్వామివారి ఇచ్చేటువంటి శుభవార్త చాలా ధీటైన శుభవార్తని మనందరం ఆస్వాదించడం. ఇది ఈ యొక్క విశేషించినటువంటి ఈ రోజుని శివారాధన చాలా విశిష్టత. ముఖ్యంగా పంచదారతో కనుక స్వామిని ఆరాధన చేస్తే వివాహం కానిటువంటి స్త్రీ పురుషులు ఎవరైనా సరే పంచదారతో స్వామి ఆరాధన చేస్తే వివాహ సంబంధిత శుభవార్త వినపడుతుంది. అలాగే చాలా విశేషించినటువంటి జీవిత కాలంలో మనం తెలిసి తెలియనటువంటి చెయ్యని తప్పులకి శిక్ష అనుభవిస్తున్నాము అనేటువంటి బాధల నుండి ఆ యొక్క స్వామి ఈరోజు చేసిన శివారాధన వల్ల స్వామి మనల్ని అనుగ్రహిస్తారు. ఇంత విశేషం ఉంది ఈరోజు. ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, ఆవు నెయ్యి, చెరుకు రసం, కొబ్బరి నీళ్ళు, సుగంధ ద్రవ్యాలు, విభూది, గంధం అన్నీ కూడా వేసి మనం సామ్రాజ్య పట్టాభిషేకం చేస్తున్న పళ్ళ రసాలతో చేసిన అభిషేకం వల్ల శుభం అధికంగా జరుగుతుంది ఈరోజు. అందువల్ల కొండంత శివుడికి చెంబుడు నీళ్లు పోసినా భోళాశంకరుడే మనల్ని అనుగ్రహిస్తాడని శాస్త్రం. మనం చేయవలసింది శివారాధన భక్తి శ్రద్ధలతో. లభించిన పదార్థం లభిస్తే అదృష్టమే. ఒకవేళ లభించని పదార్థం మనకి లభించలేదు, పళ్ళరసాలతో చేయమన్నారు, ఎక్కడ పళ్ళరసాలు దొరకపోయినంత మాత్రాన మీరు ఏ ఇబ్బంది పడక్కర్లే. చెంబుడు నీళ్లు పోసినా అదే పళ్ళరసంగా భావించమని స్వామికి అనుగ్రహించి మన వారి పాదపద్మాల నమస్కారం చేసిన చాలుట స్వామి అనుగ్రహం. ఏదైనా అభిషేకం ముఖ్యం. అందువల్ల శివారాధన అందరూ చేయండి. కార్తీక సోమవారం ఎంత పవిత్రమైందో, ఎంత శక్తివంతమైందో ఈరోజు అలాంటిదే. అందువల్ల శివారాధన అందరూ చేయండి. నక్తవ్రతం చేయండి, ఉపవాస దీక్ష చేయండి. ఓపిక ఉన్న వాళ్ళందరూ ఉపవాస దీక్ష చేయండి. లేని వాళ్ళు ఒక పూట భోజనం, ఒక పూట పలహారమైనా చేయండి. ఏదైనా నియమాన్ని పాటిస్తూ ఉండండి. ఖచ్చితంగా చాలా విశేష శుభవార్తలు ప్రతి రాశి వారు వింటారు. ఎందుకంటే శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నప్పుడు శివారాధన చేసిన వాళ్ళకి ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. అందువల్ల ఈ విశేషాన్ని నేడు తెలుసుకుంటూ, మరి ఈ విశేషంలో మనం కొన్ని కొన్ని దోషాల గురించి చెప్పుకున్నాం. అది నేటి ధర్మ సందేహం కార్యక్రమంలో దీని గురించి వివరణిస్తూ, ఈరోజు శివారాధన వల్ల వచ్చే ఫలితం కూడా వివరిస్తూ, తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పదాలు, భరణి 1 2 3 4 పదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్న మేషరాశి జాతకులందరికీ విశ్లేషణాత్మకమైనటువంటి కొన్ని కొన్ని పొరపాట్ల వల్ల, గ్రహపాట్ల వల్ల కొన్ని కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ముఖ్యంగా మాటల చాతుర్యంతో ఆకట్టుకునేటువంటి శక్తి నుండి మాటల యుద్ధం అనవసరమైనటువంటి పరిస్థితిని దారితీసే పరిస్థితికి మేషరాశి వారికి ఉంది. మేషరాశి వారు అప్రమత్తత అనేది అధికంగా చేసుకోండి. మీరు వ్యాపారం మొదలుపెట్టాలి. మీ చుట్టూ ఉన్నటువంటి పరివారాన్ని మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీరు ఏదైనా ఒక ప్రయాణానికి వెళ్తున్నారు, శుభశకునాన్ని చూసుకోండి. మీరు ఏదైనా సరే నిశ్శబ్ద వాతావరణంలో ఉంటున్నారు, మీ చుట్టూ ఉన్నటువంటి వాతావరణాన్ని తనిఖీ చేసుకోండి. ఇలా ఒకటి కాదు రెండు కాదు, ప్రతి విషయంలోనే ఆచితూచి అడుగు వేయండి. లేకపోతే ఆ మేషరాశి వారు నమ్మక ద్రోహం జరిగే రోజులు మొదలయ్యాయి. చాలా అప్రమత్తంగా ఉండాలి, తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. శివారాధన, లభించిన పదార్థం ఏదైనా సరే శివారాధన మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. ఆ శివారాధనలో ఓం నమ శివాయ శివపంచాక్షరి మంత్ర జపం చేయండి, కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి.
కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో ఉన్న వృషభ రాశి వారికి ఈ శుక్రుడు తన సొంత ఇంటికి వెళ్ళి వృషభ రాశి వారిని ఆకాశమంత ఎత్తుకు తీసుకువెళ్ళే స్థితికి తీసుకువెళ్ళారు గోచార రీత్యా. అనవసరమైన నిందల నుండి బయటపడి ప్రతి విషయంలో కూడా ఆచితూచి అడుగు వేస్తూ తన యొక్క జీవన విజయ లక్ష్య సాధనకి ఛేదించే విధంగా శక్తినిస్తున్నారు. రాశిచక్రంలో స్వక్షేత్రంలో ఉన్న శుక్రుడి వల్ల అద్భుతాలు అలా ఉంటాయి. కాకపోతే అర్ధాష్టమ స్థానంలో 3 గ్రహాలు ఉన్నాయి ఈరోజు, చంద్ర కుజ కేతు గ్రహాలు. అందువల్ల ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వృషభ రాశి వారికి అవసరం. అలాగే అవివాహితులు ఈ శుక్రుడు రాశిచక్రంలో ఉన్నటువంటి నెల్లాళ్ళు కూడా మీకు ఖచ్చితంగా శ్రావణ మాసంలో వివాహానికి సంబంధించిన శుభవార్త మీ చెవికి ఖచ్చితంగా వినపడుతుంది. అవివాహితులు మీ మీ బయోడేటాలు పెళ్లి పందిరి వారికి పంపించండి, మంచి సంబంధాలు వస్తాయి. ఇది మంచి తరుణం ఈరోజు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి వారికి ఖచ్చితమైనటువంటి ఖర్చులు అధికంగా ఉంటాయి. ప్రయాణాలు చేయడం, ఖర్చులు పెట్టడం, ఎవరినో పరామర్శకి వెళ్ళడం, ఖర్చు పెట్టడం, ఒక రకమైన దేవాలయానికి వెళ్ళడం, ఖర్చు పెట్టడం, అలాగే ఎవరిదో పని ఉంటే మీరు దానికి పెద్దరికం వహించడం, ఖర్చు పెట్టడం, విపరీతమైన ఖర్చులు అధికంగా ఉంటాయి మిథున రాశి వారికి. జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా మిథున రాశి వారికి ప్రధానమైనటువంటి సమస్య ఒకటి వస్తుంది, అది ఆరోగ్య సంబంధితంగా ఉంటుంది. జాగ్రత్త వహిస్తూ కొంచెం ఆరోగ్యాన్ని జాగ్రత్తగా పరిరక్షించుకోండి. అందువల్ల శివారాధన చేయండి. శివారాధనలో పళ్ళ రసాలతో స్వామికి అభిషేకం చేయండి. ఖచ్చితంగా మిథున రాశి వారికి శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న కర్కాటక రాశి వారికి ఏకాదశ లాభాధిపతి ఏకాదశంలో ఉన్నప్పుడు ధనప్రాప్తి యోగం. అనవసరమైన విషయాల్లో తలదూర్చకుండా ఉండడం వల్ల విశేష రాజయోగం. అష్టమరాహు ప్రభావం ఉన్నది కాబట్టి బంధన శక్తి. ఇలా ఒకటి కాదు రెండు కాదు సమస్తములైనటువంటి శుభాశుభ మిశ్రమకాలం కర్కాటక రాశి వారికి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి వివేకించి ఆచరించేటువంటి మార్గాన్ని ఎంచుకోవడం వల్ల శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వ పలుకుని 1 2 3 4 పాదాలు, ఉత్తర పలుకుని 1వ పాదంలో ఉన్న సింహరాశి వారికి తాను తలిచిందే దైవము తలుచును అని అన్నారు పెద్దలు. అంటే తను ఏదైతే తలుచుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారో దైవం కూడా అదే తలుచుకుని తనకి ఇస్తే వెతకబోయే తీగ ఆ యొక్క కాలికి తగిలింది అంటారు. ఈ శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్న మాలవీయ యోగం మొట్టమొదట పనిచేసేవారిది వృషభ రాశి వారైతే, సెకండ్ పనిచేసే వాళ్ళది ఎవరిదు? సింహరాశి వారు. దశమ కేంద్ర శుక్రుడు అపర కుబేర మహారాజ యోగాన్ని ఇచ్చి, ఆకస్మిక ధనలాభాన్ని ఇచ్చి, ఆకస్మిక ఆనందాన్ని ఇచ్చి, అప్పులన్నీ తృణప్రాయంగా తీర్చివేసి, ఇదేమిటిది నిన్నటిదాకా కూడా చాలా ఇబ్బందులు పడ్డాం, ఒక రూపాయి ఉంటే చాలు అనుకున్నాం, అలాంటిది ఈరోజు ఆకస్మికంగా ఇంత ధనప్రాప్తి రావడం ఏంటి, అప్పులు తీరిపోవడం ఏమిటి అనేటువంటి యోగాన్ని ఈ సోమవారం నుండి శుక్రుడి వల్ల సింహరాశి వారికి జరగబోతోంది. అందువల్ల ధైర్యే సాహసే లక్ష్మి ఈ పదం ఖచ్చితంగా సింహరాశి వారికే వర్తిస్తుంది. ఎందుకంటే సింహరాశి వారికి ఉన్న పట్టుదల, ధైర్యం ఏ రాశి వారికి ఉండదు. అంత పట్టుదల అధికంగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి కొన్నాళ్ళ నుండి స్తబ్దత ఏర్పడిపోయింది పాపం. ఈ స్తబ్దత ఈ రోజు నుండి తీరిపోయి అంత శుభం జరుగుతుంది. గురు శుక్రుల యొక్క ఆ యొక్క దశమ కేంద్రం, ఏకాదశ స్థానం రెండూ కూడా చాలా బలమైనటువంటి స్థానాలు. ఆ రెండు స్థానాల్లో బలమైన గ్రహాలు ఉండడం సింహరాశి వారు చేసుకున్న అదృష్టం. అన్నింట విజయం, అన్నింట శుభం. పెరుగుతో అభిషేకం చేయించండి, పళ్ళ రసాలతో అభిషేకం చేయించండి. శివారాధన ఎంత చేస్తే మీకు అంత శుభం. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్న ఈ యొక్క కన్యారాశి వారికి భాగ్యస్థానంలో ఉన్న శుక్రగ్రహం వల్ల విశేషించి అపనిందల నుండి బయటపడతారు. ఆలోచన పెరుగుతుంది, ఐశ్వర్యం పెరుగుతుంది. కాకపోతే ద్వాదశంలో 3 గ్రహాలు ఉండడం వల్ల శారీరక మానసిక అశాంతి అనేది అధికంగా ఉంటుంది. ఏ పని చేసినా కొన్ని కొన్ని ఇబ్బందులు తప్పవు. ప్రతి విషయంలో కూడా ఆచరణాత్మకమైనటువంటి వినియోగాలు అధికంగా ఉంటాయి. ప్రతి పనిలోనే కూడా వీళ్ళు ఆలోచించి వివేకంతో ముందుకు వెళ్తారు. శివారాధన చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అన్నింట శుభయోగాలు లభిస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాల్లో ఉన్న తులారాశి వారికి అష్టమస్థాన శుక్రుడు యోగవంతంగా ఉంటారు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ అష్టమ స్థానంలో శుక్రుడు యోగించినటువంటి తులారాశి వారు ధనాదాయ మార్గం అధికంగా ఉంటుంది. చంద్రబలం, కుజబలం, శుక్రబలం, గురుబలం తులారాశి వారికి ఇన్ని గ్రహాల పెద్ద గ్రహాల బలం అధికంగా ఉంది. కాకపోతే ఆలోచన సరళి జాగ్రత్త వహించండి. ప్రతి పనిలో నిదానించి వ్యవహారం చేయండి. ముఖ్యంగా తండ్రి గారి యొక్క ప్రేమానురాగాలు ఈ రోజు నుండి తులారాశి వారు అధికంగా పొందబోతున్నారు. అన్నింట శుభయోగాలు ఉంటాయి. శివారాధన ఖచ్చితంగా శివారాధన వల్ల మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో ఉన్న వృశ్చిక రాశి జాతకులకి చాలా చాలా విశేషించిన శుక్రబలం. నిజంగా చెప్పాలంటే స్వతహాగా వృశ్చిక రాశి వారు ఎవరినైనా తీసుకోండి, విశాఖ 4 వారిని కానీ, అనురాధ 4 పాదాల వారిని కానీ, జ్యేష్ఠ 4 పాదాల వారిని కానీ ఎవరినైనా మీరు తీసుకోండి, వీరికి చంద్రుడు వీరి రాశిలో వచ్చినప్పుడు చాలా వీక్గా ఉంటాడు. అంటే చంద్రుడు వీక్గా ఉన్నటువంటి రాశి కాబట్టి వీళ్ళు మనసులోనే కుమిలిపోతూ ఉంటారు, చాలా సెన్సిటివ్గా ఉంటారు, బయటికి ఏది వ్యక్తపరచలేరు. వీళ్ళని అర్థం చేసుకుని ముందుకు నడవాలే తప్ప ఎంతటి వాళ్ళైనా సరే వీళ్ళు కష్టం ఎవరికి చెప్పరు. అటువంటి వృశ్చిక రాశి వారికి ఈ శుక్రుడు సప్తమ కేంద్ర స్థానంలో 90 డిగ్రీల్లో ఉండి మాళవ్య యోగానికి నాంది పలికి ముఖ్యంగా దాంపత్య జీవన సుఖం, అలాగే నూతన సత్సంతాన యోగానికి, మనస్సు ప్రశాంతంగా ఉండడానికి, ఆలోచన విశేషించినటువంటి మార్పులు తెచ్చుకోవడానికి, ధనాదాయ ప్రాప్తికి, ఇంకా చెప్పాలంటే వృశ్చిక రాశి వారు ఒక 4 మెట్లు అమాంతం పైకెత్తితే అంత ఆనందంగా ఉంటారు. ఈ రోజు నుండి అంత ఆనందంగా ఉంటారు. అందుకే దైవం మానవ రూపేణ గ్రహ రూపేణ అన్నారు. ఇన్నాళ్ళకి మళ్ళీ గ్రహం కలిసి వచ్చింది. అందువల్ల అద్భుతమైనటువంటి పునర్జన్మే అనుకోండి. ఇది ఖచ్చితంగా మీకు శుభం చేకూరుతుంది. వివాహాది శుభ కార్యక్రమాలు, విందు వినోద కార్యక్రమాలు అన్నిటికీ కూడా శుక్రుడు యోగించి మంచి శుభవార్తనిచ్చి మీ యొక్క ఆనందానికి అవధులు లేకుండా చేస్తారు. శివారాధన ఖచ్చితంగా చేయండి. పళ్ళ రసాలతో శివారాధన చేస్తే కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి.
మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ధనస్సు రాశి జాతకులకి శుక్రుడు 6వ ఇంట్లోకి వెళ్ళి విశేషించినటువంటి ధనప్రాప్తి యోగం అద్భుతంగా ముందుకు నడిపిస్తున్నారు. ఇక్కడ శుక్రుడు చాలా విశేషించిన కలత్రకారకుడు. ద్వాదశం మీద దృష్టి ఉంది. అంటే మీకు ఖర్చులు ఆకస్మికంగా పెరుగుతాయి. పోనీ ఖర్చులు పెరుగుతున్నాయంటే చేతిలో డబ్బులు ఉండాలి కదా, ఖచ్చితంగా ధనప్రాప్తి వచ్చి ఆ ఖర్చులకు అదే వెళ్తుంది. ఇంట్లో శుభ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ధనస్సు రాశి వారు గుర్తుంచుకోవాల్సింది, ఇంట్లో శుభ కార్యక్రమం జరుగుతుంది. అందువల్ల ఆ శుభ కార్యక్రమ పరంపర అద్భుతంగా మీకు ముందుకు నడవడం కోసం చేసే విందు వినోద కార్యక్రమాల్లో, వృత్తి ఉద్యోగ కార్యక్రమాల్లో ఆకస్మిక ధనలాభం కోసం ఈ యొక్క ధనుస్సు రాశి వారు శివారాధన పంచామృతాలతో అభిషేకం చేసుకుంటూ, ముఖ్యంగా శుక్రుడు ఆ యొక్క విశేషించినటువంటి యోగం రావడానికి స్వామికి నమస్కారం చేసుకోండి. అన్నింటా శివారాధన శుభదాయకం. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో ఉన్న ఈ యొక్క మకర రాశి జాతకులకి చాలా విశేషించిన పంచమ శుక్ర యోగంతో ఖచ్చితంగా ఈ యొక్క మకర రాశి వారు అద్భుతాలు సృష్టించబోతున్నారు. కాకపోతే ప్రతి పనిలోనే కూడా అలసత్వం, ఆలస్యం అధికంగా ఉంటుంది. అష్టమ చంద్రదోషం ఉంది కాబట్టి కొద్దిగా ప్రతి పనిలోనే కూడా ఆలస్యం ఉంటుంది, అలసత్వం కూడా ఉంటుంది. సరే, శారీరక శ్రమ అధికంగా ఉంటుంది, మానసిక ప్రశాంతత తగ్గుముఖం పడుతుంది. అందువల్ల జాగ్రత్త వహించి చక్కనైనటువంటి శివారాధన చేయండి మకర రాశి వారు. అన్నింట శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 1 2 3 పాదాల్లో ఉన్న కుంభరాశి వారికి శుక్రుడు 4వ ఇంట్లో ఉన్నాడు. ఈ మాళవ్య యోగం మరి కుంభరాశి వారికి బాగా పనిచేస్తుంది. చూడండి, నెంబర్ 1 పొజిషన్లో వృషభ రాశి వారు ఉన్నారు, శుక్రుడు స్వక్షేత్రంలో ఉండడం వల్ల. నెంబర్ 2 పొజిషన్లో సింహరాశి వారు, నెంబర్ 3 పొజిషన్లో వృశ్చిక రాశి వారు, నెంబర్ 4th పొజిషన్లో కుంభరాశి వారు. అంటే శుక్రుడు స్వక్షేత్రంలో వెళ్ళడం వల్ల ఈ 4 గ్రహాలు, 4 రాశుల వారికి ఉపయుక్తం. కుంభరాశి వారికి వారి వారి మాతృవర్గరీత్యా ఉన్నటువంటి విభేదాలన్నీ తొలగిపోయి ఆలోచించిన చేసినటువంటి ప్రతి పని కూడా కలిసి రావడం, ముఖ్యంగా కొద్దిగా అనారోగ్య సమస్య ఉన్నప్పటికీ కూడా దైనందిక కార్యక్రమాల్లో మాత్రం శుభయోగాలు లభించడం, మనస్సులో మార్పు అధికంగా వస్తుంది ఈ యొక్క కుంభరాశి వారికి. శివారాధన కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి.
పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో ఉన్న మీనరాశి వారికి సందర్భోచితమైనటువంటి విజయాలు అధికంగా ఉంటాయి. ఇక్కడ తృతీయ స్థానంలో తృతీయాధిపతి ఉండడం వల్ల ప్రతి పనిలోని కూడా విద్వేషంతో కూడిన విజయం, అంటే మీ మాట నెగ్గడం కోసం మీరు ఎంతవరకైనా ముందుకు వెళ్ళాలనే పట్టుదల వస్తుంది. ప్రతి వ్యవహారంలో కూడా విజయ సాధన అధికంగా ఉంటుంది. కాకపోతే ప్రతి పనిలోని కూడా 1కి 2 సార్లు జాగ్రత్త వహించండి. ఎందుకంటే శని యొక్క తృతీయ దృష్టి తృతీయాధిపతి మీద ఉన్నప్పుడు మీనరాశి వారి ఒక్కసారి ఆచితూచి అడుగు వేస్తే శుభం చేకూరుతుంది. శివారాధన చేయండి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. ఈ విధంగా ద్వాదశ రాశుల యొక్క నేటి శుభ ఫలితాలు మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం సజ్జోజాతం ప్రపద్యామి సజ్జోజాతాయ why నమో నమః. భవే భవేనాతి భవే భవస్వమాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమః బలవికరణాయ నమః బలాయ నమః బలప్రమదనాయ నమః మనోన్మనాయ నమః. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రాహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదాశివోం. ఓం నమః శివాయ. శివాయ గురవే నమః. ఆషాఢమాసం దేనికి సంకేతం? తపోమాసానికి సంకేతం అని చెప్పారు. ఈ ఆషాఢమాసంలో మనం చేసేటువంటి శివారాధన వల్ల రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అనేటువంటి మంత్రాన్ని, ఆర్యోక్తిని మనం ఎప్పుడూ వింటూనే ఉంటాం. ఈ రుణానుబంధం అనేది ఎలా ఏర్పడుతుంది, అసలు ఏ విధంగా ఏర్పడుతుంది అంటే కర్మోపాసన దీక్ష వల్ల ఏర్పడుతుంది. అంటే పూర్వజన్మలో నువ్వు ఎక్కడైతే రుణం ఉండిపోయావో ఈ జన్మలో ఆ యొక్క బంధుత్వంగా, స్నేహితుడిగా, ఆ యొక్క రక్త సంబంధీకుడిగా ఈ కర్మోపాసన దీక్ష దగ్గర చేస్తుంది. అంటే మాతాపితా పాపం పుత్రాన్ పుత్రికానాన్ లభేతనన్ ఎందుకన్నారు? తల్లిదండ్రులు చేసినటువంటి తప్పులు పిల్లలు అనుభవించాలి. అందుకే తల్లిదండ్రులు చేసిన పుణ్యం కూడా పిల్లలకి లభిస్తుంది. అందువల్ల ఈ యొక్క పెద్దల యొక్క రుణం ఏదైతే ఉండిపోయిందో అది కర్మోపాసన వల్ల వేరొకరికి దగ్గర చేస్తుంది. ఈ కర్మోపాసన దీక్ష వీరిద్దరి మధ్య బంధుత్వాన్ని పెంచుకుని వీరి జీవితకాలం ఒకరి రుణం ఒకరు తీర్చుకుని సేవా తత్పరత యోగ్యంలో దగ్గర చేస్తుంది. ఇది కేవలం లలితాపారాయణలో ఉంటుంది. పాశహస్త పాశయంత్ర పాశమంత్ర విభేదిని. ఇక్కడ మంత్రము పాశము, యంత్రము పాశము, ఆ యొక్క హస్తము పాశము అన్నీ కూడా అమ్మవారు పాశం అంటే బంధనం. ఈ యొక్క వ్యక్తికి కర్మోపాసన ఈ వ్యక్తికి ఏర్పడింది, అందుకే వీరిద్దరిని దగ్గర చేయాలి. అనుకోకుండా వివాహం అయిపోతుంది. ఈ వ్యక్తికి కర్మోపాసన ఈ వ్యక్తి వల్ల ఉంది, అనుకోకుండా వీళ్ళిద్దరికీ కూడా తండ్రి కూతురు, తల్లి కొడుకు, తండ్రి కొడుకు ఈ సంబంధాన్ని ఏర్పాటు చేస్తుంది. ఇదంతా కూడా కర్మోపాసన దక్షత దీక్ష ఎలా ఉంటుందంటే కాలపురుషుడైన పరమేశ్వరుడి ఆధీనంలో ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా శివారాధన చేయడం వల్ల రుణానుబంధంలో ఉన్నటువంటి ప్రతి సమస్యని తీర్చివేసుకుని, మరి పంచమి సోమవారం ఆషాఢమాసం అమ్మవారికి చాలా ప్రీతి. అమ్మవారి యొక్క లలితాపారాయణ కూడా చదువుకుని ప్రతి విషయంలో కూడా అద్భుతాలైనటువంటి ధనప్రాప్తిని పొంది ఆషాఢమాసాన్ని వినియోగించుకుని మనందరికీ గ్రామదేవతలైనటువంటి మరిడమ్మ తల్లిని, ముత్యాలమ్మని, పోలేరమ్మని, ఆ నూకాలమ్మని, ఇలా గ్రామదేవతలందరినీ సేవించుకుని మనందరం కూడా సువర్ణ భవిష్యత్తుని ఏర్పాటు చేసుకోవాలి. అందువల్ల ప్రతి విషయంలో కూడా, ప్రతి మంత్రంలో కూడా, ప్రతి విధానంలో కూడా మన హైందవ ధర్మానికి చాలా విశిష్టత ఉంది. అందువల్ల చక్కనైన శివారాధన చేసుకోండి. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని ముగిస్తూ, బ్రహ్మవాక్ కార్యక్రమాన్ని ముగిస్తూ, రేపు ఖచ్చితమైనటువంటి శుభయోగాలు పొందడం కోసం షష్ఠీ మంగళవారం ఒకవైపు ఆంజనేయ స్వామి గురించి చెప్తాను, ఒకవైపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి చెప్పి ఈ రెండింటి పూజా విధానంలో వచ్చే విశిష్టత మీ అందరి జీవితాల్ని సువర్ణాధ్యాయంగా మార్చడం కోసం పరిహారాలు కూడా చెప్తూ అందరికీ సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.